Junior N T R flexi తొలగింపు వివాదంపై గుడివాడ ఎమ్మెల్యే వైసీపీ నేత కొడాలి నాని స్పందించారు. ఫ్లెక్సీలను తొలగిస్తే జూనియర్ ఎన్టీఆర్ కు నష్టం లేదన్నారు వైసీపీ నేత కొడాలి నాని. జూనియర్ ఎన్టీఆర్ ను ఎవరూ ఏం చేయలేరని చెప్పారు. వెయ్యి మంది Balakrishna, చంద్రబాబులు వచ్చినా జూనియర్ ఎన్టీఆర్ ను ఏం చేయలేరన్నారు కొడాలి నాని. లోకేష్ కోసం జూనియర్ ఎన్టీఆర్ ను నాశనం చేయాలని చూస్తున్నారని మండిపడ్డారు.
ఇప్పుడే ఇప్పుడే తీయించేయి, తీయించేయి, తీయించేయి. ఇప్పుడే తీయించేయి, తీయించేయి.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు తొలగిస్తే ఎవడ తీయమన్నా ఆయన ఊడిపోయిన ఇంటికి కానీ ఊడిందా? వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి. ఎన్టీ రామారావు పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావుని, పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు. జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా Balakrishna మళ్ళీ అల్లుడి కోసం, ఈ లోకేష్ పప్పుగాడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఇటువంటి Balakrishna లో, ఇటువంటి చంద్రబాబు నాయుడులో వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా పేకలేరు.
ఎస్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద నుంచి మరింత సమాచారంతో మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, ఏదైతే ఈ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించడానికి సంబంధించి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతున్నారు?
హరీష, ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఇటు ఎన్టీ హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద Jr.NTR అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ వాటిని ఇటు Balakrishna ఆదేశాల మేరకు కూడా వాళ్ళు తొలగించడం అయితే జరిగింది. ప్రస్తుతం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఆ ఎన్టీఆర్ ఘాట్ వద్ద నేనున్నాను. ఆ ఉదయం తొలగించిన ఫ్లెక్సీలను కూడా తీసి తొలగించి కూడా ఇటు ఆ ఘాట్ పక్కన పెట్టడం జరిగింది. ఆ వాస్తవానికి అవి ఎన్టీఆర్ ఘాట్లో ఎంట్రన్స్ గేట్ నుంచి లోపలికి వచ్చే మార్గంలో రైట్ సైడ్ లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే వాటిని ఆ చూసిన Balakrishna కూడా లోపలికి వెళ్ళి ఆ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ సమాధికి నివాళులర్పించి కూడా తన పక్కన అనుచరులకి చెప్పడం జరిగింది. వెంటనే ఆ ఫ్లెక్సీని తొలగించాలంటూ ఆదేశాలు జారీ చేయడంతో ఆయన పక్కనున్న అనుచరులు కూడా వెంటనే వాటిని తొలగించే ప్రయత్నం అయితే చేశారు. ఒకసారి మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ప్రతి ఏడాది వర్ధంతి జయంతి సందర్భంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద అటు జూనియర్ ఎన్టీఆర్ తో పాటు సీనియర్ ఎన్టీఆర్ ఫొటోస్ తో కలిపి భారీ ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుంది. కానీ ఎప్పుడు లేని విధంగా ఈసారి ఆ ఇటు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆ ఫ్యామిలీలో ఆ ఫ్లెక్సీ వివాదం చోటు చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రతి ఏడాది అభిమానులు కూడా ఆ అటు ఎన్టీఆర్ ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడికి వచ్చి నివాళులర్పించేందుకు వస్తారు కాబట్టి వారు చూసేందుకు అభిమానులు కూడా వస్తారు. వారికి అభిమానం తగ్గట్టుగా ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఫ్లెక్సీల తొలగింపు అనేది ఎప్పుడూ జరగలేదు. కానీ తొలిసారి హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ వద్ద జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు కొంత తొలగించడం వివాదాస్పదంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన కొద్ది రోజులుగా ఎన్టీఆర్ ఆ ఫ్యామిలీలో జూనియర్ ఎన్టీఆర్ అటు Balakrishna సంబంధించిన ఫ్యామిలీకి కొంత వాళ్ళు దూరంగా ఉంటూ వస్తున్నారు. కానీ ఎప్పుడు ప్రత్యక్షంగా ఫ్లెక్సీల తొలగింపు కావచ్చు, ఇతర కార్యక్రమం ఎప్పుడెప్పుడు చేయలేదు. కానీ తొలిసారిగా అటు వర్ధంతి సందర్భంగా ఈసారి ప్రతి ఏడాది ఈసారి కూడా ఆ జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఆ కొన్ని ఫ్లెక్సీలను మాత్రమే ఉంచారు. అడ్డంగా ఉన్న రెండు ఫ్లెక్సీలను కూడా తొలగించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి మనం ఆ రైట్ సైడ్ లో చూసుకుంటే ఇప్పటికీ ఇంకా జూనియర్ ఎన్టీఆర్ సంబంధించిన ఆ సీనియర్ ఎన్టీఆర్ ఫొటోస్ తో కూడిన కొన్ని ఫ్లెక్సీలను అయితే అలానే ఉంచారు. కానీ ఆ దానికి ఆపోజిట్ లో ఉన్న కొన్ని ఫ్లెక్సీలను అయితే ఇటు Balakrishna ఆదేశాల మేరకు కూడా ఆయన అనుచర గణం తొలగించినట్టుగా ఇటు ఆయన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సేమ్ మనం ఉన్న ఏదైతే ప్లేస్ ఈ ప్లేస్ లోనే ఆ తొలగించిన ఫ్లెక్సీ ఇక్కడ ఉన్నట్టుగా తెలుస్తుంది. Balakrishna ఆ ఎప్పటిలాగానే ఆ కారులో లోపలికి వచ్చిన సందర్భంలో ఆయన కారుకి పక్క నుంచి వెళ్తున్న సందర్భంలో కూడా భారీ ఫ్లెక్సీ కనిపించడం జరిగింది. చూసుకుంటూ వెళ్తూ లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఎన్టీఆర్ సమాధికి నివాళులు అర్పించి ఆ తర్వాత ఆయన పక్కనున్న అనుచరులు కూడా చెప్పడం జరిగింది. తన ఎంట్రన్స్ లో ఉన్న ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని వెంటనే తొలగించాలంటూ ఆదేశాలు జారీ చేయడంతో ఆయన సంబంధించిన ఆ కార్యకర్తలు కూడా తొలగించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈ వివాదానికి సంబంధించి కూడా కొంత పొలిటికల్ హీట్ పెంచిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా ఎప్పుడు హైదరాబాద్ లో ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో కూడా ఫ్లెక్సీల తొలగింపు వివాదం ఆ ఫ్యామిలీలో ఎప్పుడూ చోటు చేసుకోలేదు. కానీ ఏపీలో అడపాదడపా ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు ఆ కార్యక్రమాలకు సంబంధించి అక్కడక్కడ కొంత నినాదాలు చేయడం జరిగింది.
Yes Kiran,
కానీ ఎప్పుడు సీనియర్ ఎన్టీఆర్ సమాధి వద్ద ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల తొలగింపు సంబంధించి కూడా ఎప్పుడు ఆ ఇరు పార్టీకి ఇరు ఇరు నేతలు కూడా జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, ఇటు Balakrishna కావచ్చు, ఎవరు కూడా ఫ్లెక్సీల విషయానికి ఎప్పుడు పోలేదు.
yes
కేవలం ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వచ్చి నివాళులర్పించి అభిమానులకు అభివాదం చేసే నుంచి తిరిగి వెళ్ళిన ఘటనలే మనం చూస్తుంటాం. కానీ తొలిసారిగా వర్ధంతి సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ తొలగింపు వివాదం అయితే కొంత అభిమానులు కలిచివేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. హరీష,
ఎస్ కిరణ్, ఖచ్చితంగా అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా కుటుంబ సభ్యుల మధ్య ఈ విధంగా ఫ్లెక్సీ వార్ అన్నది అంటే ఏ విధంగా చూడాలి? అంటే ఇంతకు ముందు కూడా ఎప్పుడు అంటే నివాళులు అర్పించడానికి వచ్చిన సమయంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ రోజు ఫ్లెక్సీలను తీయించేయమని Balakrishna చెప్పటాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
ప్రస్తుతానికైతే ప్రతి ఏడాది ఇటు హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద వర్ధంతి కావచ్చు, జయంతి కావచ్చు, ఆ ఎన్టీఆర్ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి నివాళులర్పించడం, ఆ సందర్భంలో ఆయనని ఆ మననం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకు సంబంధించిన ఫ్లెక్సీలకు సంబంధించి కావచ్చు, అభిమానులతో కలుపుగోలుగా మాట్లాడడం జరుగుతుంది. కానీ తొలిసారి ఎందుకు Balakrishna ఇలాంటి ఆదేశాలు వారి కార్యకర్తలకు జారీ చేశారు అనేది కూడా కొంత చర్చనీయాంశం అయితే పరిస్థితి కనిపిస్తుంది. కానీ తాము అభిమానంతో తాము అభిమానికి ఆ అభిమాని వస్తున్న సందర్భంలో కూడా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఏదైనా ఉంటే ఆ కుటుంబ పరంగా ఉంటే వివాదాలు ఉండొచ్చు. కానీ ఫ్లెక్సీల మీద వాళ్ళ సంబంధించిన వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు రుద్దడం సరికాదంటూ కూడా కొద్దిసేపటి క్రితము కార్యకర్తలు కూడా వాళ్ళ సంబంధించిన జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఆందోళన చేయడం అయితే జరిగింది. ఈ ఘటనకు సంబంధించి ఇటు Balakrishna సంబంధించిన ఆదేశాల మేరకు, ఎందుకంటే ఒక పర్టికులర్ గా ముప్పై సెకండ్లకు సంబంధించిన ఆ వీడియో కూడా వైరల్ గా మారింది. ఆయన ఎన్టీఆర్ ఘాట్ లోపలికి వెళ్ళి ఆ సీనియర్ ఎన్టీఆర్ నివాళులర్పించిన సందర్భంలో తిరిగి వస్తున్న సందర్భంలో కూడా ఆయన పక్కనున్న కొంతమంది అనుచరులకు కూడా వెంటనే ఆ ఫ్లెక్సీలు తొలగించండి, క్లీన్ it అనే ఒక అంశం కూడా ఆ వీడియోలో ఉన్న నేపథ్యంలో కూడా కొంత జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా కలత చెందిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ అన్నగారి ఫ్యామిలీ అంటే అందరూ కలుపులుగా ఉంటారు. ఎంత రాజకీయ వైర్యాలు ఉన్నా కానీ కుటుంబం సంబంధ నేపథ్యంలో అందరూ ఒకటే ఉంటారు. కానీ Balakrishna ఒక సీనియర్ నటుడు, నందమూరి ఫ్యామిలీలో ఒక ఒక చరిష్మా ఉన్న నేత, ఆ జూనియర్ ఎన్టీఆర్ సంబంధించి ఫ్లెక్సీలు తొలగింపు ఆదేశాలు జారీ చేయడం కూడా సరైంది కాదంటూ కూడా వాళ్ళంతా కొంత ఆందోళన వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే తొలగించిన ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో తీసి వాటిని పక్కన పెట్టడం అయితే జరిగింది. మరికొన్ని కొన్ని మాత్రమే ఒకటి రెండు ఫ్లెక్సీలు మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ ఫుడ్తోనే మాత్రమే వాటిని ఉంచారు. ఎందుకంటే వాటిని ఫిక్స్డ్ గా అటు వెల్లేషన్ ఏదైతే ఈ గ్రిల్స్ ఉంటాయి, గ్రిల్స్ కి కట్టడంతో కూడా వాటిని తొలగించే ప్రయత్నం అయితే చేయలేదు. కేవలం ఆ ఎన్టీఆర్ ఘాట్ వెళ్ళి మార్గం ఎదురుగా ఎదురుగా ఉన్న ఆ ఫ్లెక్సీలను మాత్రమే తొలగించి పక్కన పెట్టారు. ప్రస్తుతానికి ఈ ఘటనకు సంబంధించి కొంత అటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఆగ్రహం వ్యక్తం చేసి చూడాల్సి ఉంటుంది. ఈ ఘటనకు సంబంధించి జూనియర్ ఎన్టీఆర్ ఏమైనా స్పందిస్తారా, అది ఎలా రియాక్ట్ అవుతారు, ఈ పరిణామాలు రానున్న రోజుల్లో ఎటువైపు దారి తీస్తారని కూడా కొంత కొంత అభిమానులు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూ ప్రస్తుతానికైతే ఎన్టీఆర్ ఘాట్ వద్ద మళ్ళీ ఒక ఫ్లెక్సీ తొలగించిన తర్వాత కొంత ఆయన అభిమానులు కూడా ఒక్కొక్కరుగా వచ్చి ఘాట్ వద్ద నివాళులర్పిస్తున్న దృశ్యాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. Harisha.
Right, thank you Kiran.